నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam ఈడేపల్లిలోని శక్తిగుడిలో శుక్రవారం కన్నుల పండుగగా అమ్మవారిని అలంకరించారు. అంగరంగ వైభవంగా అమ్మవారికి అర్చనలు జరిపారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Ayushman Arogya Mandir village clinical officer సిహెచ్ఓలు చేస్తున్న సమ్మె పంతొమ్మిది రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా శుక్రవారం సిహెచ్ఓలు కళ్లకు, నోటికి, చెవులకు రిబ్బన్లు కట్టుకుని దీక్ష చేపట్టారు. సమస్యలను పరిష్కరించే వరకు సమ్మె కొనసాగుతుందన్నారు. కాపుసేన లీగల్ సెల్ రాష్ట్ర అధ్యక్షునిగా లంకిశెట్టి బాలాజీని నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు బసవ చినబాబు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుమలశెట్టి కొండలరావులు ఈ నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా బాలాజీ మాట్లాడుతూ వెంటనే కాపు కార్పొరేషన్కు నిధులు మంజూరు చేయాలని, కార్పొరేషన్ అధ్యక్ష పదవిని భర్తీ చేయాలని కోరారు.
సపోర్ట్ చేయడం వల్ల ఇవాళ అధికార పార్టీ రావడం జరిగింది.
విద్యార్థులకు విదేశీ విద్యకు నిధులు మంజూరు చేయాలన్నారు.
జై కాపుసేన ఆధ్వర్యంలో ఈరోజు మంగళగిరితో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల యొక్క అధ్యక్షుల్ని, కార్యదర్శుల్ని, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నియామకాలు మా రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు చేతుల మీదుగా నియామకం జరిగింది.
పేద కాపు విద్యార్థులకు స్కాలర్షిప్పులు ఇవ్వాలన్నారు.
దీనికి అనంతపురం నుంచి అమలాపురం వరకు కూడా వివిధ జిల్లాల ప్రతినిధులు రావడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా కార్యక్రమాలు చాలా చక్కగా జరిగినాయి. మా యొక్క కోరిక, మా యొక్క డిమాండు వ్యక్తిగత కోరికలు ఏమీ లేవు. కాపు కార్పొరేషన్ ఏర్పాటులో పూర్తిగా ప్రభుత్వం నిధులు విడుదల చేయాలని, కాపు కార్పొరేషన్ కోసం రెండు రెండు వేల కోట్లు ఆల్రెడీ బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు రిలీజ్ చేసి నిరుపేదలైన కాపులందరూ కూడా విద్య అందించే విధంగా, విదేశ విద్య అందించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. రాబోయే రోజుల్లో కాపులకు ఇస్తాను ఐదు శాతం రిజర్వేషన్ అనేది మాటగా మిగిలిపోయింది. అటు రాజశేఖర రెడ్డి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు చేస్తున్నా, దాన్ని అమలు పరిచే విధంగా మా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీని కోరుతా ఉన్నాం. తక్షణమే కాపులకు ఐదు శాతం రిజర్వేషన్ అమలు చేసి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తాను. రాబోయే రోజులు అన్ని పదవుల్లో కూడా కాపులకు సముచిత న్యాయం ఇవ్వాలని, కాపు కార్పొరేషన్ని సత్వరమే నియామకం చేయాలని, డైరెక్టర్ కూడా ఏర్పాటు చేయాలని, జిల్లా వ్యాప్తంగా కూడా కాపు కమ్యూనిటీ బిల్డింగ్లు ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం.
డ్రోన్లు, సీసీటీవీ కెమెరాలు, ఇతర సాంకేతిక పరిజ్ఞానంతో పరిశోధనలు వేగవంతంగా చేస్తూ నేరాలను నియంత్రించాలని జిల్లా ఎస్పీ గంగాధరరావు అన్నారు. జిల్లా పోలీసు కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా స్థాయిలో నేర సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లాలో పోలీసు అధికారుల పనితీరు సంతృప్తికరంగా ఉందన్నారు.
బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించే ఆకతాయిలను డ్రోన్ కెమెరాలతో పసిగట్టాలన్నారు. రహదారుల ప్రమాదాలు జరిగిన, హత్య కేసులు, దొంగతనాలు జరిగిన సందర్భాల్లో త్వరితగతిన పరిష్కరించాలన్నారు. మహిళలు, పిల్లల సంబంధిత నేరాల్లో త్వరితగతిన విచారణ పూర్తి చేయాలన్నారు. గంజాయి నిర్మూలించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. సైబర్ క్రైమ్లను అరికట్టాలన్నారు. పెండింగ్లో ఉన్న కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. ఈ సమీక్షా సమావేశంలో A S P admin V V Naidu, A S P A R Satyanarayana, డీఎస్పీలు పాల్గొన్నారు. అనంతరం వివిధ కేసుల్లో సత్వరం పరిష్కరించేందుకు ప్రతిభను ప్రదర్శించిన పోలీసులకు నగదు రివార్డులు అందజేశారు. డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరుస్తూ machilipatnamను ముంపు బాధ నుంచి నివారించడమే ప్రభుత్వ లక్ష్యమని జిల్లా గ్రంథాలయ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. శుక్రవారం లక్ష్మీటాకీసు సెంటర్లోని మేజర్ సబ్ జైల్ డ్రైన్లలో సిల్టు తీసే పనిని గొర్రెపాటి గోపీచంద్, టీడీపీ నాయకుడు పివి ఫణికుమార్, మున్సిపల్ కమిషనరు బాపిరాజులు పరిశీలించారు. ఏడు అడుగుల లోతుగా ఉన్న సిల్టును తీయించారు. చాలా కాలంగా గత పాలక వర్గం సిల్టు తీయకపోవడం వల్ల కొద్దిపాటి వర్షానికే రోడ్లు ముంపుకు గురవుతున్నాయన్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు వేసవిలో ముమ్మరంగా సిల్టు తీసే పనులు చేపట్టామన్నారు. మెయిన్ రోడ్డు పక్కన సబ్ జైలు డ్రైన్ పూడిక తీత పనులను విస్మరించడం వల్ల మురుగునీరు పారుదల లేక రోడ్లు ముంపుకు గురవున్నాయని, దీంతో ప్రజలు పలు కష్టాలకు గురవుతున్నారన్నారు. ఇప్పటికే డ్రైన్లపైన ఉన్న ఆక్రమణలను తొలగించి డ్రైన్లలోని సిల్టును తీసే కార్యక్రమం ముమ్మరంగా చేపట్టామని గోపీచంద్ అన్నారు. డ్రైనేజీలో ప్రజలు ప్లాస్టిక్ వస్తువులను వేయకుండా అధికారులకు సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోస్తా మురళీకృష్ణ, టంకాల రమణ తదితరులు పాల్గొన్నారు. బందరు మండలంలో వివిధ గ్రామాల్లో ముమ్మరంగా ఉపాధి హామీ పనులు జరుగుతున్నాయి. మండల పరిధిలోని కానూరు, మంగెనపూడి తదితర ప్రాంతాల్లో ముమ్మరంగా ఉపాధి పనులు జరుగుతున్నాయి. ఉదయం పూట వ్యవసాయ కూలీలు బుట్టలు, తట్టలతో చెరువుల వద్దకు వెళ్లి ఉపాధి పనులు చేస్తున్నారు. కిశోర బాలికల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని శిశు సంక్షేమ శాఖ పిడి ఎంఎన్ రాణి అన్నారు. machilipatnam రైలుపేటలోని అంగన్వాడీ కేంద్రంలో కిశోర వికాసం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో పిడి రాణి మాట్లాడుతూ పదిహేను నుంచి పద్దెనిమిది ఏళ్ల వయసు గల కిశోర బాలికల ఎదుగుదలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు.
ఈ వయసు గల బాలికలకు రక్తహీనత లేకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ మాలతీదేవి, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా కో ఆపరేటివ్ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా నియమితులైన బండి రామకృష్ణను శుక్రవారం పండ్ల వర్తక సంఘం ప్రతినిధులు ఘనంగా సత్కరించారు. బండి రామకృష్ణ ఇంటి వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో పండ్ల వర్తక సంఘం అధ్యక్షుడు బాసంవాసు తదితరులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయిబాబా జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో పెడన పట్టణంలో నలభై ఒక్క రోజుల పాటు సాగిన భజన కార్యక్రమాలు శుక్రవారం ముగిశాయి. రోజుకో భక్తుని నివాసం చొప్పున నలభై ఒక్క రోజుల్లో నలభై ఒక్క మంది భక్తుల నివాసాలలో సత్యసాయిబాబాను స్మరిస్తూ కీర్తిస్తూ భక్తులు భజనలు చేశారు. భజనలతో పట్టణం మారుమోగింది. చివరి రోజైన శుక్రవారం పట్టణంలోని సత్యసాయి మందిరంలో భజన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఒక వంద మంది తల్లులకు పాదపూజ చేశారు. తదనంతరం నారాయణ సేవ నిర్వహించారు. నలభై ఒక్క రోజుల పాటు జరిగిన ఈ భజన కార్యక్రమాలను సత్యసాయి సేవా సమితి పట్టణ కన్వీనర్ సమయమంతుల ముత్యాలరావు, జిల్లా విద్యా విభాగం కోఆర్డినేటర్ అంకం మురళీకృష్ణలు పర్యవేక్షించారు. machilipatnam బుట్టాయపేటలోని మణప్పురం గోల్డ్ ఫైనాన్స్ కంపెనీలో బంగారం కుదువపెట్టిన ఓ మహిళ తన బంగారం మాయం కావడంతో ఆందోళనకు దిగింది. machilipatnamలో జరిగిన ఈ సంఘటన సంచలనం కలిగించింది. రెండు వేల ఇరవై రెండులో నూట ఇరవై మూడు గ్రాముల బంగారం తాకట్టు పెట్టి గొర్రుముచ్చు దీప్తి ఐదు లక్షల యాభై వేలు రుణం తీసుకుంది. దశల వారీ రుణాన్ని రెండు వేల ఇరవై మూడు జనవరికి వడ్డీతో సహా చెల్లించింది. కుదువపెట్టిన బంగారం ఇవ్వాలని అప్పటి బ్యాంకు మేనేజర్ను అడిగింది. బ్యాంకు మేనేజర్ బంగారం తిరిగి ఇవ్వలేదు. అప్పటి నుంచి రెండున్నరేళ్లుగా ఆమె మణప్పురం ఫైనాన్స్ చుట్టూ తిరుగుతూనే ఉంది. విసిగి వేసారిపోయి ఆమె శుక్రవారం బ్యాంకుకు తాళాలు వేసింది. రుణం తీర్చినా బంగారం ఎందుకు ఇవ్వలేదని బ్యాంకు మేనేజర్ను నిలదీసింది. తాను బ్రాంచ్ మేనేజర్గా పదవీ బాధ్యతలు స్వీకరించి రెండు నెలలు మాత్రమే అయిందని ఉన్నతాధికారులకు తెలియచేస్తానని బ్యాంకు మేనేజర్ చెప్పారు. అయినప్పటికీ ఆమె ఆందోళన విరమించలేదు. తాళాలు వేసి వెళ్లిపోయింది. దీంతో బ్యాంకు మేనేజర్ ఏమీ చేయలేక ఉన్నతాధికారులకు ఫోనులో చెప్పి వెళ్లిపోయారు. రెండు వేల ఇరవై రెండు నుంచి పనిచేసిన బ్యాంకు మేనేజరే ఈ బంగారంకు బాధ్యుడని, తాను కాదని ప్రస్తుత మేనేజర్ ప్రసాద్ చెప్పినప్పటికీ ఆ మహిళ వినలేదు.
ఈ ఆందోళనకు జనసేన నాయకుడు గడ్డం రాజు తదితరులు మద్దతు తెలిపారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను తుదముట్టించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైనందుకు శుక్రవారం machilipatnamలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు కోనేరు సెంటర్ నుంచి బస్టాండ్ వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు. భారత సైన్యం చేసిన ధైర్య సాహసాలు, త్యాగాలను వివిధ రాజకీయ పార్టీల నాయకులు ప్రశంసించారు. తొలుత కోనేరు సెంటర్లో ప్రారంభమైన ఈ ర్యాలీలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజబాబు, డిసిఎంఎస్ చైర్మన్, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య, మోటమర్రి బాబాప్రసాద్, హసీంబేగ్, టీవీ ఫణికుమార్, బీజేపీ నాయకులు పంతం గజేంద్రరావు, సూరిశెట్టి హరికృష్ణ, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి, జనసేన నాయకుడు గడ్డం రాజు తదితరులు పాల్గొన్నారు.
పట్టణం గజేంద్రరావు, నాగలింగం, అన్నిట్ల రమణ, జనసేన నాయకుడు గడ్డం రాజు, ఇతర బీజేపీ నాయకులు ఆర్ఎస్ఎస్.
తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షుడు హసీంబేగ్ రిక్షా తొక్కి ఈ కార్యక్రమంలో ప్రత్యేకత సంతరించుకుంది. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు గుత్తికొండ రాజాబాబు మాట్లాడుతూ ప్రధాని మోడీ తీసుకున్న నిర్ణయంతో ఉగ్రవాదులను తుదముట్టించారన్నారు.
machilipatnam బస్ స్టాండ్ సెంటర్లో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ అనే ప్రోగ్రామ్ని అద్భుతంగా అందరూ ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగా అందరూ వచ్చి ఇవాళ చాలా జయప్రదం చేశారు.
టీడీపీ నాయకులు కొనకళ్ల బుల్లయ్య మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులను ధైర్యంగా భారతీయ సైనికులు ఎదుర్కోవడం సుపరిణామమన్నారు. కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి కూన రాంజీ మాట్లాడుతూ ఉగ్రవాదులను తుదముట్టించేందుకు యుద్ధ భూమిలో ఉపయోగించిన డి ఫోర్ పరికరాలను machilipatnam బెల్ కంపెనీలో తయారు చేయడం ముదావహమన్నారు.
ఎందుకంటే ప్రతి భారతీయుల్లో ఇది మన సొంతది, ఈ యుద్ధం అనేది మన సైనికులకి మన మద్దతు తెలపాలి అని పవన్ కళ్యాణ్ గారు మొన్న అందరికంటే ముందొచ్చి ఆయన పూజలు జరిపించడమే కానీ మద్దతు తెలపడంలో కానీ చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చేసినటువంటి కృషి ఎంత అంత కాదు. ఎందుకంటే భారతదేశంలోనే ప్రపంచం అన్ని దేశాల్లో కంటే కూడా కులాలకి మతాలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల్లా బతికే దేశం భారతదేశం. ఒకే కులం ఉండి ఒకే మతం ఉన్న దేశాలు కొట్టుకుంటున్నాయి. కొన్ని వందల కులాలు ఉండి వందల భాషలు ఉన్న దేశం కలిసి ఉంటున్నాం. ఇది భారతదేశంలో భారత మాతకి జై. ఇదే తెలుసుకోవాలి. భారత మాత అంటే ఏంటంటే అందరూ నా బిడ్డలే అనుకునే భావనలు కలిగినటువంటి ప్రజలు. ఎవరిని కూడా విమర్శించక ఇష్టపడం. అలా అని మా జోలికి వస్తే ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. వాళ్ళు ఎవడైనా సరే అందరూ మానవ బాంబులుగా మారిపోతాం. నేనే కట్టుకున్నా మానవ బాంబు, ఎవడి మీదగా వెళ్ళిపోతా. విమానం నిండా మానవ బాంబులు పెట్టుకుని నేను బయలుదేరి అక్కడ దూకేస్తా. ఎందుకంటే నా దేశాన్ని ఎవడైనా ముట్టుకుంటే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మనందరం ఒకే మాట, భారతీయులందరూ ఒకే మాట. ఈ మాట మీద నిలబడాలని మనందరం కోరుకుంటూ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం.
జై భారత్.
పులిహోర చేయడం నేర్పుతానని చెప్పి నాతో పరిచయం ఏర్పాటు చేసుకుని నన్ను గర్భవతిని చేశాడని, పెళ్లి చేసుకోమంటే నిరాకరిస్తున్నాడని ఓ మహిళ పోలీసులకు మొరపెట్టుకుంది. జిల్లా ఎస్పీ ఆర్ గంగాధరరావుకు తన గోడు వినిపించుకుంది. వివరాల్లోకి వెళితే machilipatnam అంజమ్మ కాలనీకి చెందిన వల్లు భార్గవికి తొమ్మిదేళ్ల క్రితం వివాహమైంది. ఒక కుమారుడు ఉన్నాడు. మనస్పర్ధల వల్ల ఆమె భర్తకు దూరంగా ఉంటోంది. పెద్దల సమక్షంలో విడిపోయి పుట్టింట్లోనే ఉంటోంది.
నన్ను ఇలా మోదుగుమూడి సుధాకర్ అనే వ్యక్తి నన్ను మోసం చేశాడు.
ఈ నేపథ్యంలో అదే కాలనీలో ఉంటున్న వంట మేస్త్రి సుధాకర్ పులిహోర చేయడం నేర్పుతానని భార్గవితో పరిచయం పెంచుకున్నాడు.
నా పేరు భార్గవి. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి నా జీవితంలోకి వచ్చి నన్ను మోసం చేశాడు. పెళ్లి చేసుకోకుండా నాకు ఫస్ట్ ఒకటి కడుపు చేసి దాన్ని అబార్షన్ చేయించి తర్వాత చేసుకుందాము, అన్నయ్యకి పెళ్ళి అవ్వలేదని చెప్పి నన్ను మోసం చేశాడు.
ఆమెతో శారీరక సంబంధం కుదుర్చుకున్నాడు. గర్భం దాల్చింది. తన అన్నకు పెళ్లి కాకుండా తాను పెళ్లి చేసుకోనని అబార్షన్ చేయించుకోమని భార్గవికి అబార్షన్ చేయించాడు.
అది అబార్షన్ చేయించినాక వాళ్ళ అన్నయ్యకి పెళ్ళి అయింది. మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చింది. మళ్ళీ ఇది కూడా అబార్షన్ చేయించేయి, ఇప్పుడు కాదు అని చెప్తే నేను కుదరదు అన్నాను.
మళ్లీ రెండవసారి భార్గవి గర్భం దాల్చింది.
కుదరదంటే హాస్పిటల్కి తీసుకెళ్ళి బలవంతంగా అబార్షన్ చేపిద్దామని చూస్తే డాక్టర్లు కూడా కుదరదు అనేసరికి వాళ్ళ ఇంట్లో చెప్పగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి నా మీద గొడవకు దిగారు.
మళ్లీ అబార్షన్ చేయించుకోమని సుధాకర్ ఒత్తిడి తీసుకువచ్చాడు. ఆసుపత్రికి వెళితే అబార్షన్ చేస్తే తల్లికి ప్రమాదమని వైద్యులు చెప్పారు.
నేను ఇలా అన్యాయం జరిగిందని చెప్పి రమణి మేడం అనే ఆవిడ దగ్గరికి వెళ్ళాను న్యాయం కోసం.
దీంతో సుధాకర్ను పెళ్లి చేసుకోమని వేడుకుంది.
నాకు పెళ్లి జరిపించమంటే ఆవిడ డబ్బులు సెటిల్మెంట్ చేసి మూడు లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆవిడ దగ్గరే పెట్టుకుంది.
పెళ్లికి సుధాకర్ అంగీకరించలేదు. అవివాహితుడైన సుధాకర్కు వివాహిత అయిన భార్గవితో పెళ్లి చేయడం సుధాకర్ కుటుంబ సభ్యులకు నచ్చలేదు.
పెట్టుకొని నేను ఈరోజు నా డబ్బులు ఇచ్చేసి నాకు న్యాయం చేయమంటే నువ్వు సెటిల్మెంట్ చేసుకున్నావు కదా అది ఇది అని అంటున్నారు.
దీంతో భార్గవిపై వివాదానికి దిగారు.
ఈ రోజున
ఈ నేపథ్యంలో గర్భవతి అయిన భార్గవి జిల్లా ఎస్పీ గంగాధరరావుకు తన గోడు వినిపించుకుంది.
నాకు న్యాయం చేయమని అడిగితే నువ్వు దిక్కున్న చోట చెప్పుకో వెళ్ళి అని నన్ను వీళ్ళందరూ కలిసి నన్ను మోసం చేస్తున్నారు. ఈ రోజున నేను వెళ్ళి పోలీసులను ఆశ్రయించాను.
ఈ నేపథ్యంలో ఒక మధ్యవర్తి డబ్బు ఎరచూపి వీరి పెళ్లిని రద్దు చేద్దామని ప్రయత్నం చేసింది. అందుకు భార్గవి అంగీకరించకపోవడంతో భార్గవి శుక్రవారం మీడియా ముందుకు వచ్చింది. machilipatnam పోలీసు స్టేషన్లో ఎస్ఐకు ఆర్పేట సిఐఎస్ బాబుకు శుక్రవారం తమ గోడు వినిపించుకుంది. తగిన న్యాయం చేయాలని కోరింది. సిఐఎస్ బాబు శుక్రవారం రాత్రి సుధాకర్ను పిలిపించి విచారణ జరుపుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.